యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు కదా. ప్రతి ఉదయం ఆయన యొక్క వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఈ భయంకరమైన దినాల్లో, ఈ ప్రతికూలమైన పరిస్థితుల్లో మనం ధైర్యంగా బ్రతకాలి అనంటే కేవలం దేవుని యొక్క మాట మాత్రమే మనల్ని ధైర్యంగా నడిపించేది. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మాట లేనిదే, ఆయన యొక్క మరి తోడు మనకు లేనిదే ధైర్యంగా మనం నడవలేం కదా. ఈ ఉదయకాలం కూడా దేవాది దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా నీ మధ్యకు వచ్చి ఉన్నారు. ఆయన ఏం మాటల ఆయన ఏం వాగ్దానం తీసుకొచ్చారో చూద్దామా? కీర్తనల గ్రంథము నూట ఇరవైవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. Praise the lord, హల్లెలూయా. ఇది వాగ్దానం కాదు కానండి, మరి దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నారు. ఏమనంటే, నేను శ్రమలో ఉన్నప్పుడు నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. Praise the lord. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత చక్కటి మాట మనం వింటున్నాం. దావీదు భయంకరమైన శ్రమలో ఉండినప్పుడు, భయంకరమైన శత్రువులు తనను ఆవరించి ఉండినప్పుడు మరణకరమైన శ్రమలు తనను ఆవరించినప్పుడు దావీదు మనుషుల దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టుకోలేదు, స్నేహితుల దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టలేదు, బంధువుల దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టలేదు. కానీ ఆ యొక్క దావీదు చేసిన పని ఏంటంటే, ఆ శ్రమలో నుంచి బయటకు రావడం కొరకు దేవునికి మొర్రపెట్టుకున్నారు. దేవుడికి దావీదు మొర్రపెట్టినప్పుడు దావీదుకి దేవుడు తిరిగి ఉత్తరం ఇచ్చారని దావీదు తన అనుభవాన్ని తెలియజేస్తున్నారు. ప్రియమైన దైవజనమా, అంటే దావీదు భయంకరమైన శ్రమలో ఉండినప్పుడు, ఆ శ్రమలో అల్లాడిపోతున్న ఆ యొక్క సమయంలో దేవునికి మాత్రమే మొర్రపెట్టాడు ఆయన. చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు. మనం మొర్ర పెట్టినప్పుడు మన మొర్ర వినే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మన మొర్రకు తిరిగి జవాబిచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు, కానీ ఒకచోటే కూర్చునే దేవుడు కాదు, కానీ రాయి కాదు, రప్ప కాదు, చెట్టు కాదు, పుట్ట కాదు మన దేవుడు. ఆయన సజీవుడైన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం మొర్ర పెట్టుకున్నప్పుడు మన సమస్యల నిమిత్తమై, మన బాధల నిమిత్తమై, మనకున్న ప్రతి ఒక్క అవసరతల నిమిత్తమై దేవుని సన్నిధికి వెళ్ళి మనం మొర్ర పెట్టుకున్నప్పుడు మన మొర్ర వినే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజమే, ఈ ఉదయకాలం నువ్వు ఎటు ఎటువంటి బాధలో ఉన్నావో, ఎటువంటి వేదనలో కొట్టుమిట్టాడుతున్నావో, ఆర్థికపరమైన ఇబ్బందులు అధికమైపోవడాన్ని బట్టి, అప్పు సమస్యలు అధికమైపోవడాన్ని బట్టి ఒకవేళ వేదనతో ఉన్నావా, బాధతో ఉన్నావా, కన్నీటితో ఉన్నావా, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నావా, ఈ ఉదయకాలం నువ్వు దేవుని దగ్గరికి వచ్చి మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు నీ మొర్ర వినే దేవుడండి. అలాగే వివాహమైంది కానీ బిడ్డలు లేక నువ్వు బాధపడుతున్నావా, వేదనతో ఉన్నావా, అందరూ నిన్ను నిందిస్తూ ఉంటే, అవమానపరుస్తూ ఉంటే కృంగిపోయి ఉన్నావా, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని దగ్గరికి వచ్చి నువ్వు మొర్ర పెట్టుకుంటే నీ దేవుడు నీ మొర్ర వినే దేవుడు. అలాగే మరి వివాహం కాక బాధపడుతున్నావేమో ప్రియ యవన బిడ్డ, యుక్త వయసు వచ్చింది కానీ వివాహం కాలేదు, నీ తోటి వారందరికీ కూడా మ్యారేజెస్ అయినాయి కానీ నీకు మాత్రమే వివాహం కాలేదు. ఎంతో వేదన, ఎంతో బాధ, అందరూ నీకు వివాహం ఇక కాదు అంటున్న ఆ యొక్క పరిస్థితుల్లో ఎంతో వేదన పడుతున్నావేమో. అలాగే ఒకవేళ చదువుకున్నావు కానీ ఉద్యోగం రాక చాలా వేదనగా ఉన్నావేమో, అందరూ కూడా నిన్ను అవమానపరుస్తున్నారేమో, చదువుకున్నావు కానీ ఇంకా ఉద్యోగం లేదా అని అంటున్నారేమో, కుటుంబంలో సమస్యల వలన అల్లాడిపోతున్నావా, భయంకరమైన వేదన నిన్ను కూడా ఆవరించి ఉన్నదా, నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి ఒకవేళ కృంగిపోతున్నావా, నీకున్న రోగాన్ని బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావా, ప్రియ దేవుని బిడ్డ, భయంకరమైన శ్రమను ఆ రోగాన్ని బట్టి నువ్వు అనుభవిస్తున్నావేమో.
దేవుని పాద సన్నిధికి వచ్చి నువ్వు మొర్ర పెట్టినప్పుడు దేవాది దేవుడు నీ మొర్ర వినే దేవుడై ఉన్నాడు. ఆయన నీకు తిరిగి ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. నీకేది కావలసిన దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన పాద సన్నిధికి వచ్చి నువ్వు మొర్ర పెట్టుకుంటే చాలు. ఆయన అంటున్నాడు, మరి దేవుడు మనకు చక్కటి వాగ్దానం ఇచ్చారు కదా. ఆయన ఏమన్నారు? నువ్వు నాకు మొర్ర పెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు సెలవిచ్చారు కదా, వాగ్దానం ఇచ్చారు కదా. నిజమే, దావీదు శ్రమలో ఉండి మొర్ర పెట్టినప్పుడు దావీదుకు దేవుడు ఉత్తరం ఇచ్చాడండి. మరి దేవుని బిడ్డ, నువ్వు ఎటువంటి శ్రమను అనుభవిస్తున్నావే? ఒకవేళ బిడ్డలు లేకపోవడాన్ని బట్ట, ఆర్థిక సమస్యలు అధికమైపోవడాన్ని బట్ట, ఉద్యోగం లేకపోవడాన్ని బట్ట, అలాగే నీ కుటుంబం చెదిరిపోవడాన్ని బట్ట, ఒకవేళ నీ బిడ్డలకు రక్షణ లేకపోవడాన్ని బట్ట, అలాగే నీ భర్తకు రక్షణ లేకపోవడాన్ని బట్టి ఒకవేళ భయంకరమైన శ్రమను అనుభవిస్తున్నావా? ఎవరిని బట్టి నువ్వు శ్రమ పడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు శ్రమ పడుతున్నావో, ఏ సమస్య నిన్ను మరి వేధిస్తుందో, బాధిస్తుందో, ప్రియ దేవుని బిడ్డ, అటువంటి సమయంలో నువ్వు దేవునికి మొర్ర పెడితే, నువ్వు యేసయ్య దగ్గరకు వచ్చి నువ్వు మొర్ర పెడితే నీ దేవుడు ఎవరో తెలుసా? నీ ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. ఆయన తిరిగి నీకు జవాబిస్తాడు. దావీదు అదే కదా అంటున్నాడు, ఆయన నా శ్రమలో నేను దేవునికి మొర్ర పెడితే ఆయన నాకు తిరిగి ఉత్తరం ఇచ్చాడని ఆయన మరి మాట్లాడుతున్నారు కదా. ఆయనకున్న ఉత్తరం ఇవ్వడం అంటే ఆయనకున్న శ్రమ నుంచి దేవుడు మరి దావీదును తప్పించాడు. అలాగే నీ శ్రమ ఏదైనా కావచ్చు, నువ్వు దేవుని దగ్గరికి వచ్చి మొర్ర పెట్టినప్పుడు దేవాది దేవుడు నీకు తిరిగి ఉత్తరం ఇస్తానంటున్నాడు. అంటే నీకు జవాబు ఇస్తానంటున్నాడు. ఒకవేళ వివాహం కొరకు మొర్ర పెట్టుకుంటే నీకు మంచి భాగస్వామిని దేవుడు అనుగ్రహిస్తాడు. బిడ్డల కోసం నువ్వు దేవుని దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకుంటే దేవుడు నీకు చక్కని బిడ్డలను అనుగ్రహిస్తాడు. అలాగే ఆరోగ్యం కోసం దేవుని దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకుంటే దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. అలాగే ఉద్యోగం కోసం దేవుని దగ్గరకు వచ్చి నువ్వు మొర్ర పెట్టుకుంటే తిరిగి నీకు ఆయన చక్కటి ఉద్యోగాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే దేని కొరకైనా ఎటువంటి శ్రమలోనైనా సరే, ఒకవేళ దేన్ని బట్టి నువ్వు శ్రమ పడుతున్నా ఆ శ్రమలో నుంచి నువ్వు విడుదల కొరకు దేవుని పాద సన్నిధికి వచ్చి నువ్వు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు నీకు తిరిగి ఉత్తరం ఇస్తాడు. ఎటువంటి శత్రువులు ఒకవేళ నీ మీద ఆవరించి, ఒకవేళ దుష్టుడు నీ మీద మరి అనేక అస్త్రాలను ప్రయోగించి నిన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడేమో, సాతాను యొక్క క్రియల వల్ల ఒకవేళ నువ్వు ఎంతగానో శ్రమ అనుభవిస్తున్నావేమో, దేవుని పాద సన్నిధికి వచ్చి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు నీ దేవుడు నీ మొర్ర విని నీకు జవాబు ఇచ్చే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవా దేవుడు నీకు తిరిగి ఉత్తరం ఇస్తాడు. నాన్న, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నీ ప్రార్థన వినకుండా దాటి వెళ్ళిపోయేవాడు కానే కాదు.
ఆయన నీకు తిరిగి ఉత్తరం ఇస్తాడు. ఒకవేళ అనేక సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నావా, మరి నీకున్న సమస్యలను బట్టి, శ్రమను బట్టి అనేక దినాలుగా, అనేక మరి నెలలుగా, అనేక సంవత్సరాలుగా నువ్వు ప్రార్థిస్తూ నా ప్రార్థనకి ఇంకా జవాబు రావట్లేదేంటి, నా దేవుడు వినట్లేదేమో, ఆయన నా మొర్ర ఆలకించట్లేదేమో, అందుకే నాకు సహాయం రావట్లేదని ఒకవేళ వేదనలో ఉన్నవా, కృంగుదలలో ఉన్నవా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన నీ మొర్ర వింటున్నారు, ఆయన నీకు సహాయం చేస్తారు. నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల నుంచి దేవుడు నీకు విడుదల ఇస్తారు. నీ శ్రమ నుంచి నీకు విడుదల ఇస్తారు. నువ్వేదైతే దేవుని పాద సన్నిధికి వచ్చి మొర్ర పెడుతున్నావో మరి ఆ శ్రమల నుంచి కూడా దేవుడు నీకు గొప్ప విడుదల కలుగజేస్తాడు. ఒకవేళ భయంకరమైన వ్యాధులు ఉన్నావేమో దేవుడు నీకు సంపూర్ణ విడుదల కలుగజేస్తాడు. మరి చక్కటి వాగ్దానం ప్రభు నీకు అనుగ్రహించారు కదా. మరి నీ దేవుడు ప్రార్థన వినే దేవుడు కదా. నీ నీ దేవుడు నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు కదా. వినటం మాత్రమే కాదండి, ఆయన జవాబిస్తాడు. నీకున్న మరి నువ్వు ఏ సమస్యలో, ఏ శ్రమలో దేవునికి మొరపెట్టినా దేవుడు తిరిగి నీకు ఉత్తరం ఇస్తాడు. నీకున్న సమస్యల నుంచి విడుదల ఇస్తాడు, నీకున్న బాధల నుంచి విడుదల ఇస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. నీకున్న నీకు కావాల్సిన ప్రతి అవసరత ఆయన తీర్చే దేవుడై ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడారు గనక నువ్వు ఇంకా వేదన చెందొద్దు, కృంగిపోవద్దు. నా మొర్ర దేవుడు వినట్లేదేమో అని అనుకోవద్దు. ఆయన నీ మొర్ర వింటున్నాడు, ఆయన నీకు తిరిగి జవాబు ఇచ్చే ఇస్తాడు. నీ సమస్యలన్నీ కూడా దేవుడు పరిష్కరిస్తాడు. ఈ చక్కటి వాగ్దానం ప్రభు నీతో మాట్లాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావా? మరి ఆయనను మహిమపరచగలుగుతావా? మరి ఈ చక్కటి వాగ్దానం దేవాది దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందామా మనమందరూ? మహాగణుడ, పరిశుద్ధ, మహోన్నత వందనాలు దేవా. ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం తండ్రి నాయన ఎంతో చక్కటి వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచి ఉన్న దేవుడు. అవునయ్యా, మేము శ్రమలో ఉండి అయ్యా ఇదిగో తండ్రి మేము మొర్ర పెట్టినప్పుడు మా మొర్ర విని మాకు ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడు అని ఈరోజు నాయన చక్కటి వాగ్దానం మాకు ఇచ్చి ఉన్నావు తండ్రి. అవునయ్యా, నాకు మొర్ర పెట్టము, నేను నీకు ఉత్తరం ఇస్తానని వాగ్దానం ఇచ్చావు కదా దేవా. అయ్యా నాయన ప్రభా నాయన, ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలు ఎంతో వేదనలో ఉండి, బాధలో ఉండి, కన్నీటితో ఉండి, సమస్యలో ఉండి ప్రభా భయంకరమైన శోధనలు అనుభవిస్తూ నీ పాద సన్నిధిలో మొర్ర పెడుతున్నారేమో ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, భయంకరమైన రోగాలు వారిని ఆయన ఆవరించి ఉన్నాయేమో ప్రభా. ఒక్కొక్కరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారేమో యేసయ్యా. అయ్యా అలా ఉండి కూడా అయ్యా బిడ్డలు నాయన మొర్ర పెడుతున్నారేమో దేవా, మమ్మల్ని కనికరించని అడుగుతున్నారేమో, మమ్మల్ని స్వస్థపరచని అడుగుతున్నారేమో అయ్యా నాయన, వారికున్న సమస్యల నుంచి విడుదల కావాలని అడుగుతున్నారేమో ప్రభా. నా తండ్రి నాయన అయ్యా వారి మొర్ర వినే దేవుడని, స్వస్థపరిచే దేవుడని, అయ్యా వారికి ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే దేవుడని ఈరోజు నువ్వు మాట్లాడుతూ వచ్చావు కదయ్యా నాయన. ప్రతి వారి కన్నీరు తుడిచే దేవుడు అయ్యా, ప్రతి వారి మొర్ర వినే దేవుడు అయ్యా. నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది వారికి ఉన్న సమస్యలన్నిటిని నిమిత్తమైన పాద సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నారో వారి సమస్యలన్నీ పరిష్కరించి అయ్యా మహిమ పొందుకునమని ఈరోజు నాయన మ్యారేజ్ డేస్ ప్రభా నాయన బర్త్డేస్ జరిగించుకుంటున్న ప్రతి ఒక్కరికి అయ్యా వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించి ఈ నూతనమైన సంవత్సరాన్ని కృపాక్షేమాల వరకు తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.